ఎన్ని పండుగలు ఉన్నా వినాయక చవితికి మాత్రం ఎంతో ప్రత్యేకత ఉంటుంది. దేశం మొత్తంలోని గణేష్ చతుర్థిని మహారాష్ట్రలో ఘనంగా జరుపుకుంటే ఆ తర్వాత తెలంగాణలో భాగ్యనగరంలోనే చేస్తారన్న టాక్ కూడా నడుస్తుంది. ముఖ్యంగా భాగ్యనగరంలోని ఖైరతాబాద్ మహాగణపతి వరల్డ్ ఫేమస్. గత ఏడాది ఖైరతాబాద్ గణపయ్య ప్రపంచ రికార్డు కూడా సృష్టించాడు. కాగా తన రికార్డును మళ్లీ తానే బ్రేక్ చేసుకునేందుకు సిద్ధమవుతున్నారు ఖైరతాబాద్ గణనాథుడు.
నగరంలో ఎన్ని గణేషులు ఉన్నా ఖైరతాబాద్ వినాయకునికి మాత్రం విశేష ఆదరణ ఉంటుంది. ఈ మహాగణేశుణ్ణి దర్శించుకునేందుకు నగరవాసులే కాదు, దేశం నలుమూలల నుంచి భక్తులు తరలి వస్తూ ఉంటారు. ఈ ఏడాది ఖైరతాబాద్ గణనాథుడు 70వ వసంతంలోకి అడుగు పెడుతున్నాడు. ఎప్పటిలాగే ఈ ఏడాది కూడా భారీ గణనాథుడు భక్తులను అలరించేందుకు సిద్ధమవుతున్నాడు. ఈ ఏడాది 70 అడుగుల భారీ మట్టి వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేస్తోంది కమిటీ. కేవలం 45 రోజులు మాత్రమే ఉండడంతో పనులు వేగంగా సాగుతున్నాయి. ప్రస్తుతం వెల్డింగ్ పనులు చివరి దశకు చేరుకున్నాయి. ఈ నెల చివరికి వెల్డింగ్ పనులు పూర్తి కానున్నాయి. రాజస్థాన్ నుంచి మట్టి, నగర శివారు ప్రాంతం నుంచి వరిగడ్డి పొట్టును తీసుకొచ్చారు. జ్యూట్ రా మెటీరియల్ ని విజయవాడ నుంచి తీసుకొచ్చారు. ఖైరతాబాద్ గణేశుడి తయారీలో ప్రస్తుతం 40 మంది కార్మికులు పనిచేస్తున్నారు. సమయం తక్కువగా ఉండడంతో ఎక్కువ గంటలు పనిచేస్తున్నారన్నారు. మరో 40 మంది కార్మికులు మట్టి పనులకు రానున్నట్టు ఖైరతాబాద్ గణేష్ కమిటీ చైర్మన్ రాజ్ కుమార్ అన్నారు.
ఇప్పటివరకు అయితే వెల్డింగ్ పనులు దాదాపు కంప్లీట్ కానికి వస్తున్నాయి. మరొక 4-5 రోజులలో వెల్డింగ్ పనులు కంప్లీట్ కావాలి అనమాట. ఫస్ట్ వరకు తమిళనాడు, అదేవిధంగా ఒరిస్సా సంబంధించిన కళాకారులు వచ్చి మట్టి పనులు ప్రారంభమవుతాయి. మరి ఈరోజే వరిగడ్డి, వరిపోటు తేనెకి వెళ్ళిపోయారు. మరి ఈరోజు సాయంత్రం వరకు మట్టి కూడా వచ్చే అవకాశం ఉందన్నమాట. దీని తర్వాత పనులు అనేది డే అండ్ నైట్, ఇప్పుడు ఎట్లయితే వెల్డర్స్ రాత్రి పగలు ఏ విధంగా అయితే చేస్తూ ఉన్నారో అదేవిధంగా కళాకారులందరితో కూడా రాత్రి పగలు పనులు చేయించి మనము పనులు అనేది కంప్లీట్ చేస్తాము. ఎందుకంటే ఈ సంవత్సరం ప్రతి ఒక్కరు తెలుసు, మనం కొంచెం లేట్ వర్క్ అనేది వినాయకుని పని స్టార్ట్ అయింది కాబట్టి ఇన్ టైంలో ఒక 2 రోజుల ముందు వినాయకుని రెడీ చేయాలని ఒక ఆలోచనలో ఉన్నామన్నమాట. చూడండి, మనం ఈ సంవత్సరం మనం చెప్పాము సప్తముఖ శక్తి వినాయకుని మనం రెడీ చేస్తామని అనుకున్నాము. 70 సంవత్సరాలు 70 అడుగుల ఒక వినాయకుని తయారు చేస్తా ఉన్నాము. ఇంకోటి గమ్మత్ కూడా ఏంటంటే వినాయకుని చవితి కూడా 7వ తేదీ కూడా వచ్చినది. అయితే మొత్తానికి సప్తముఖ శక్తి వినాయకుని మనం రెడీ చేస్తూ ఉన్నాము. మరి ఒక సైడు అయోధ్య బాలరాముని కూడా, అక్కడ బాలరాముని కూడా మనం ఏర్పాటు చేయబోతా ఉన్నాం అనమాట. సో ఒక 2 రోజుల ముందు కంప్లీట్ చేయడానికే మాత్రం ప్రయత్నం చేస్తాము. వెల్డర్లు మన తమిళనాడు, ఒరిస్సా, బాంబే కళాకారులు కూడా 2 టీంలలో ఏర్పాటు చేసి మార్నింగ్ నైట్ 2 టైంలో కూడా పనిచేసే విధంగా మేము ప్లాన్ చేస్తాము. వారితో పాటు పెద్ద ఆర్టిస్టులు ఆదిలాబాద్ నుంచి కూడా ఆర్టిస్టులను పిలిపించాము. నర్సయ్య టీం వాళ్ళు కూడా వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తారు. 15 మంది నిపుణులమైన వాళ్ళు కూడా కొన్ని సంవత్సరాలు చాలా స్పెషలిస్ట్ ఉన్నారు.
ఈసారి ఖైరతాబాద్ వినాయకుడిని 70 అడుగులు పెట్టడం వెనుక స్పెషాలిటీ కూడా ఉంది. ఖైరతాబాద్ లో మహాగణపతిని 1954లో తొలిసారిగా ప్రతిష్ఠించారు. కాగా ఈ ఏడాదితో ఖైరతాబాద్ మహాగణపతికి 70 ఏళ్లు పూర్తవుతున్న సందర్భంగా 70 అడుగుల మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించాలని నిర్వాహకులు నిర్ణయించారు. గత ఏడాది 45 నుంచి 50 టన్నుల బరువుతో 63 అడుగుల ఎత్తులో పూర్తి మట్టి విగ్రహంగా ఖైరతాబాద్ గణేశుడు సరికొత్త రికార్డు సృష్టించాడు. కాగా ఈ ఏడాది 70 అడుగుల మట్టి విగ్రహాన్ని రూపొందించేందుకు ఖైరతాబాద్ గణేష్ మండలి నిర్వాహకులు కంకణం కట్టుకున్నారు. అయితే ఈ హైట్ తో ఖైరతాబాద్ గణేశుడు తన పేరు మీదున్న రికార్డును తానే బ్రేక్ చేసేందుకు సిద్ధమవుతున్నాడు. ఇంకా ప్రస్తుతానికి ఖైరతాబాద్ గణేష్ ప్రతిమ రూపాన్ని విడుదల చేయలేదు కమిటీ. 2-3 రోజుల్లో రూపాన్ని విడుదల చేయనున్నట్టు గణేష్ ఉత్సవ కమిటీ స్పష్టం చేసింది. ఈ ఏడాది శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా దర్శనం ఇవ్వనున్నాడు బడా గణేష్. కుడివైపున అయోధ్య బాలరాముడు, ఎడమవైపున రాహుకేతువులను ఏర్పాటు చేస్తున్నారు. 7 ముఖాలు 14 చేతులతో గణనాథుడు దర్శనం ఇవ్వనున్నాడు. గణేష్ విగ్రహం పక్కనే శ్రీనివాస కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం ప్రతిమలు ఉంచనున్నారు. లడ్డుని వినాయకుని చేతిలో పెట్టే అవకాశం లేదని వచ్చిన ప్రసాదాన్ని వచ్చినట్టు భక్తులకు పంచుతామన్నారు నిర్వాహకులు.
లడ్డు ఏంటంటే మనము చేతిలో పెడితే ఏమవుతుందంటే ఆ లడ్డు ఆశించే వారి సంఖ్య ఎక్కువ అవుతుంది, పంచడం ఒక కష్టం అవుతుంది. కాబట్టి మరి మల్లెబాబు గారు ప్రతి సంవత్సరం లాగే ఆయన లడ్డు చిన్న లడ్డు తెస్తా ఉన్నారు. దాంతోపాటు శ్రీకాంత్ లంగరో శ్రీకాంత్ 2000 కిలోలు లడ్డు తెచ్చాడు. మరి ఈ సంవత్సరం కూడా తెచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు హైదరాబాద్ సంబంధించిన తాపేశ్వరం సంబంధించిన వాళ్ళు కూడా లడ్డు ఒకటి తెస్తా ఉన్నారు. గత సంవత్సరం చూస్తే చాలా లడ్లు వచ్చాయి, చాలా మందికి లడ్డు ప్రసాదం చేశాం. చాలా అంటే వాళ్ళు మొక్కుకున్న ప్రకారం చాలా మంది లడ్లు వచ్చాయి. ఈ సంవత్సరం కూడా చాలా లడ్లు వస్తాయని ఆశిస్తూ ఉన్నాం అన్నమాట. ఆ లడ్లు భక్తులకే తిరిగి ప్రసాదము మూడో రోజు లేదా నాలుగో రోజు పంపిణీ చేస్తాం.
వీలైనంత త్వరగా భక్తులకు ఖైరతాబాద్ గణేశుడి తయారీ పూర్తి చేయాలని గణేష్ ఉత్సవ కమిటీ నిర్ణయించింది. త్వరగా పనులు పూర్తి చేసేందుకు కార్మికులతో 3 షిఫ్టుల్లో పనులు వేగంగా చేస్తున్నారు. ఈసారి 70 అడుగులతో ఖైరతాబాద్ గణనాథుడు భక్తులకు దర్శనమివ్వనున్నాడు.